అసెంబ్లీలో ప్రతిపక్షం అయితే లేదు, ప్రతిపక్షం లేదు కాబట్టి సభ చాలా సజావుగా సాగిపోతుంది అని అనుకోవాలి. ఆ, అక్కడ ప్రశ్నించే వాళ్ళు లేరు, ఎదురు తిరిగితే వాళ్ళు లేరు. అక్కడ ఎవరు ఏం విమర్శించినా అక్కడ వైసీపీ లేదు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు లేరు కాబట్టి, వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరు లేరు కాబట్టి ఎవరు ఎన్ని విమర్శించినా ఎన్ని తిట్టినా సంతోషించే వాళ్ళు, చప్పట్లు కొట్టే వాళ్ళే తప్ప కనీసం ఇలా ఎందుకు అన్నారని ఖండించే వాళ్ళు కూడా లేరు. కానీ అయినా సరే కూటమి ప్రభుత్వం ఇబ్బందులు పడుతుందా? చంద్రబాబు నాయుడు గారు ఇబ్బంది పడుతున్నారా? సొంత పార్టీ ఎమ్మెల్యేలే ప్రశ్న ప్రశ్నిస్తున్న ప్రశ్నలు ఇప్పుడు తాజాగా కూన రవికుమార్ కానీ, బొజ్జల సుధీర్ రెడ్డి కానీ, ఆ మొన్న బోండా ఉమా కానీ, అంతకుముందు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి వీళ్ళు కొన్ని ప్రశ్నలు ఏదైతే రేజ్ చేస్తున్నారో అవి కూటమినే ఇబ్బంది పెట్టేలా ఉన్నాయి అనేది నిజంగా చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారా? భావించి వీళ్ళకి సభలో ఎలా మాట్లాడాలో నేర్చుకోండి ముందు అంటూ క్లాస్ తీసుకుంటున్నారా? నిజంగా ఈ ఇబ్బందులు రెండు పార్టీలకి కూడా ఇబ్బంది తెచ్చిపెడుతుందా? అటు జనసేన ఇటు ఆ తెలుగుదేశం పార్టీకి, కూటమికి రేపొద్దున ఈ వ్యాఖ్యలు భవిష్యత్తులో ఎప్పటికైనా అంటే వీళ్ళ మధ్య ఉన్న కోల్డ్ వారు పై స్థాయిలో కూడా ఉంది అనడం, అది చంద్రబాబు గారి దృష్టి వరకు వెళ్ళడం, దాన్ని సెటరేట్ చేసే పని ఇప్పుడు మొదలు పెట్టింది అని జ్యోతి లాంటి వార్తల్లో వాళ్ళ వార్తలు రాయడం, ఇది ఎంతవరకు వాస్తవం, అదే విధంగా ఎంతవరకు ఇబ్బంది, ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ఆ ఈ అందరూ మిత్రపక్షాలే కాబట్టి ఎవరు ప్రశ్నించరు, ఏమున్నా ముందుకు వెళ్ళిపోతుంది అని అనుకుంటే ఆ వీళ్ళ ప్రశ్నల రూపంలో ఒక సిఐ బదిలీ గురించి అసెంబ్లీలో మాట్లాడడం ఏంటి అనేది, అలాగే మొన్న బోండా ఉమామహేశ్వర గారు మాట్లాడిన, అంతకుముందు ఆయన బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడిన ఇబ్బందులు పెడుతున్నాయా, కూటమి మధ్య ఏదైనా ఇబ్బంది వస్తుందేమో భవిష్యత్తులో అనే భయం ఏమన్నా ఆ బాబు గారిలో కనిపిస్తోందా?
బాబు గారికి ఇబ్బంది వస్తుందని ఈనాడు జ్యోతి రాసినట్టున్నాయి, అంత మించి ఏం లేదు.
వాళ్ళు ఇబ్బంది పడుతున్నారా?
అది అంటే అది కూడా వీళ్ళిద్దరూ ఒకేసారి వార్త రాశారంటే సంథింగ్ అది కుకింగ్ స్టోరీ అనమాట. అంతే, ఒకేసారి ఒకే మోడల్లో స్టోరీ రాశారంటే దీని వెనకాల ఎవరో ఉంటారు.
అంతేనా?
అది కూడా బాబు గారు అయి ఉండరు. బాబు గారు కాస్త డెమోక్రసీని ఎంజాయ్ చేస్తాడు ఆయన. ఇప్పుడు వాళ్ళు ఏం బూతులు మాట్లాడలేదు కదా, వాళ్ళు వాళ్ళ సమస్యను అడిగారు.
అవును,
ఆ మంత్రి సరిగ్గా పనిచేస్తే వాళ్ళు అసెంబ్లీలో అడగాల్సిన కర్మ ఎందుకు ఉంటుంది? లేదో చెప్పారు వాళ్ళ సమస్య, దానికి సంబంధించి ఇప్పుడు ఆయన సిఐ గురించి చేశారు, లేకపోతే కూన రవికుమార్ ఇంకో ఇష్యూ గురించి మాట్లాడారా, బుచ్చయ్య చౌదరి మాట్లాడింది ఏంటి?
ఆయన కాలుష్య నియంత్రణ
వాళ్ళకి అక్కడ వాళ్ళదే వాళ్ళ చేతిలో వాళ్ళు అడిగిన పని అధికారులు చెయ్యకపోతే ఆ విషయాన్ని సంబంధిత మంత్రి దృష్టికి తీసుకుపోతారు, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారు. అయినా కూడా స్పందన రానప్పుడు అసెంబ్లీలో రైజ్ చేస్తున్నారు. యాక్చువల్గా ఒకసారి చూడండి మీరు, నిజంగా తెలుగుదేశం వాళ్ళు అడిగిన ప్రశ్నల్ని సాక్షి ఏమైనా హైలైట్ చేసింది? అసలు వైసీపీ ఏమన్నా హైలైట్ చేసిందా? ఇదే గనక jagan గనక అసెంబ్లీలో గనక ఇట్లా నిలదీసుంటే ఈ పార్టీకి అసలు బాక్సులు బద్దలైపోయాయి, టీవీలు పేలిపోయే డిబేట్లు జరిగాయి పెద్ద ఎత్తున.
హ్మ్. అవును.
అలాంటిది ఇక్కడ అసలు వార్త ఈనాడు జ్యోతి పోని రాసినయే ఆడెవడన్నా వాళ్ళు ఎవరన్నా రాశారా ఈ వార్తలు? ఏది బుచ్చయ్య చౌదరి ఇట్లా నిలదీశాడు, కూన రవికుమార్ నిలదీశాడు అన్నటువంటిది, ప్రభుత్వాన్ని నిగ్గదీశాడు అని రాశారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే jagan అయితే రాస్తారుగా వీళ్ళు.
హ్మ్. అవును. jagan అయితే రాస్తారు.
ఆయన పేరు jagan అయితే శ్రీదేవి ఎట్టా నిలదీసింది, లేకపోతే అతని పేరేంటి కోటంరెడ్డి నిలదీశాడు, లేకపోతే ఆయన పేరేంటి రఘురామకృష్ణరాజు క్వశ్చన్ చేశాడు, ఇవన్నీ రాశారు కదా.
హ్మ్. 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 కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. హ్మ్. హ్మ్. ఆ! అవును. అవును.
ఇప్పుడు ఎందుకు రాయట్లేదు ఇది?
అవును.
పైగా వాళ్ళు అలా అడగటమేమో ప్రజాస్వామ్యం, అప్పుడు ప్రజాస్వామ్య స్ఫూర్తితో అడిగారు, ఆ ప్రజాస్వామ్యంలో సమాధానం చెప్పాలి నాయకుడే నియంత కాదు అంటూ సొల్లుపన్యాసాలు చెప్తే ఎడిటోరియల్ కాలాలు రాశారు వీళ్ళు.
అవును. అవును. హ్మ్. అవును.
అలాంటి అతన్ని ఏడిపిస్తారా అని చెప్పేసి. మరి ఇప్పుడు వచ్చేటప్పటికి ప్రశ్నలు అడగడం కూడా బూతైనట్టు, వాళ్ళేదో తప్పుడు పని చేసినట్టు, వాళ్ళేదో దుర్మార్గులైనట్టు, వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు సక్రమ మార్గంలో పెడుతున్నట్టు ఎందుకది?
హ్మ్. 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 హ్మ్.
ఎవరి కోసం అది? ప్రజాస్వామ్యం చచ్చిపోయింది ఏంటి ఇప్పుడు అర్జెంటుగా? ప్రజాస్వామ్యం అక్కర్లేదు ఇప్పుడు అంటే jagan ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం కావాలా, ఇప్పుడు ప్రజాస్వామ్యం అక్కర్లేదు.
అంటే మిత్రపక్షాలు అంటే ఆ అంటే ఆ శాఖలు వీళ్ళు ప్రశ్నించిన శాఖలు ఒక రకంగా మిత్రపక్షానికి సంబంధించిన శాఖలే. ఇక్కడ గీత దాటి ప్రవర్తిస్తున్నారా ఎమ్మెల్యేలు?
ఎక్కడ అందులో ఒక్క బొండావ మాత తప్పించి మిగతాదేం కాదే, ఏ శాఖల ప్రాబ్లం లేదు ఎక్కడ.
అవును.
బొండావ మాది ఒక్కటి, అది కూడా ఏంటి వీళ్ళు చివరిలో రాశారు బాగోదేమో అని. ఎందుకంటే చంద్రబాబు గారు తనకి ప్రాబ్లం వచ్చిన దాని మీద మాట్లాడారు తప్పించి పవన్ కళ్యాణ్ దాన్ని మాట్లాడలేదు అంటారేమోనని రాశారు.
అవును. అవును. ఆ మన బుచ్చయ్య చౌదరి గారు రేజ్ చేసిన పాయింట్ పౌర సరఫరాల శాఖ కూడా ఆయనదే కదా, జనసేన కదా, నాదెండ్ల మనోహర్.
నాదెళ్ల మనోహర్ది క్వశ్చన్.
అదే వాళ్ళు జనసేన కదా.
ఆ లెక్కన వీళ్ళు కూడా వేశారు కదా ప్రశ్నలు, తెలుగుదేశం వాళ్ళు కూడా, ఇదే జనసేన వాళ్ళు కూడా వేస్తారు కదా ప్రశ్నలు.
ఈ పొల్యూషన్ బోర్డు అది రెండు. అవును. అవును.
బేసిక్గా ఒకటి జనసేన ఎమ్మెల్యేలకి ఏ ప్రశ్నలు వేయాలో తెలియదు.
అవును.
ఇంకోటి అధికార పక్షాన్ని ఇరకాటంలో పెట్టే మాట ఈ రోజు వరకు ఒక్కటి కూడా మాట్లాడలేదు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్. తెలుగుదేశాన్ని ఇబ్బంది పెట్టాలన్నది కానీ, అట్లాగే జ బీజేపీ వాళ్ళు కూడా పెట్టట్లేదు, వీళ్ళు పెడుతున్నారు, కావాలనుకుంటున్నారు అనుకోండి. అది ఒకటే ఏంటంటే వాళ్ళ మంత్రుల్ని నిలదీయట్లేదా మరి? ఇప్పుడు ఆ లెక్కనైతే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి హోంమంత్రినే కదా అడిగినట్టు, అది ఇన్స్పెక్టర్కి సంబంధించి, కోన రవికుమార్ అయినా వాళ్ళ డిపార్ట్మెంట్లకు సంబంధించిన కదా అడిగింది.
అంతే కదా. అవును. సీఏ బదిలీలు. అవును.
కాబట్టి ఓ రకంగా గర్విద్దాం, సంతోషపడదాం. ప్రజాస్వామ్యంలో సమాధానం రాబట్టాల్సిన వేదిక అసెంబ్లీనే. అందులో ఏం దుర్భాషలాడలేదు, లేదా ప్రభుత్వాన్ని వాళ్ళు ఏమీ డినై చేసుకోవట్లేదు, ఓన్ చేసుకుంటూ మా ప్రభుత్వంలో కూడా మీరు ఎట్టా చేయడం ఏందా అని అడుగుతున్నారు.
అవును.
Then solution clear చేయండి. అది దానికి ఈ సొల్లు కబుర్లు ఎందుకు రాయడం పేపర్లు? నీచ జర్నలిజం అనే దానికి కేర్ ఆఫ్ అడ్రస్లుగా మారిపోయారు వాళ్ళు. ప్రతి దాంట్లో ఒకే ఇంటెన్షన్తో రాస్తున్నారు, బాబు గారు సేఫ్, బాబు గారు సేవ్, మిగతా పార్టీలో ఉన్నోళ్ళు దొంగలే, బాబు లోకేష్ మాత్రమే కరెక్ట్, మిగతా వాళ్ళందరూ చెడ్డోళ్ళు, వాళ్ళని దారిని పెట్టేటటువంటి మాస్టారు. అదే సందర్భంలో ఇక అవతల పార్టీలో వాళ్ళు అయితే బతకడానికి అనర్హులు. ఈ టైపులో జర్నలిజం ఎంతకాలం పాటు మోస్తారు, ఎంతకాలం పాటు మోసం చేస్తారు పబ్లిక్ని?
అంటే వ్యక్తిగత అంశాలు సభలో ప్రస్తావన ఏంటి?
ఇంకోటి నేను అనేది ఆ చంద్రబాబు గారు వాళ్ళని పిలిచి మాట్లాడతారు కదా, అసెంబ్లీలో పిలిచి మందలించారు, పిలవలేదు. అక్కడ పిలిస్తే తెలుగుదేశం పార్టీ ఇస్తుందిగా ప్రకటన, ఇట్లా ఇట్లా వీళ్ళతో చెప్పారని.
అవును.
మరి పార్టీ ఇవ్వలేదే ప్రకటన. పార్టీ ఇవ్వకుండా వీళ్ళు రాశారంటే లీక్ అది.
అంతే.
జస్ట్ రాబోయే రెండు కోణాలు, ఒకటి జనసేన వాళ్ళకి మీరు ఫీల్ కాబాకండి, బాబు గారు మందలు ఇచ్చేసారులని కన్విన్స్ చేయటం.
అవును. మందలించారు.
రెండో పక్కనేమో ఇంకా మాట్లాడబాకండి మనల్ని నిలదీయబాకండి అని అడగటం, వాళ్ళకి చెప్పటం.
అవును. అవును.
అది ఇవన్నీ ఒక దాన్ని ఏంటంటే ఇదంతా ఇరవై నాలుగు గంటలు మైండ్ గేమ్ నడుపుతూనే ఉంటారు. రాజకీయం తింటా, రాజకీయం తాగుతా, రాజకీయంలోనే పడుకుంటా, రాజకీయంలోనే డొల్లుతా, రాజకీయంలోనే బ్రతుకుతారు ఆ మీడియా. ఆ మీడియా దిక్కుమాలిన దరిద్రం తప్పించి నిజంగా బాగుండవు మా తర్వాత ఏమైనా తగ్గాడా పోనీ ఎక్కడన్నా, లేదా ఏ రోజున ఆయన బయటకు వచ్చి చెప్పాడు నేను ఆ రోజున అన్నది తప్పని. ఇప్పుడు ఆ కామినేని ఉన్నాడు, నేను ఇవాళ వచ్చి అసెంబ్లీలో చెప్పుకున్నాడు, అయ్యో నా వల్ల నా పొరపాటు అయిపోయిందండి, చిరంజీవి బాలకృష్ణ మధ్యన గొడవలు దాకా వెళ్ళిపోయింది, దాన్ని ఉపసంహరించుకుంటున్నాను నేను, తీసేయండి ప్లీజ్ అని అడుగుతున్నాడు ఆయన.
ఓకే.
మరి బాల అతను అడగలేదే,
ఆయన రియలైజ్ అయ్యారు.
బోండావమ్మ అడగలేదు అట్లాగా అసెంబ్లీలో అడిగాడా నేను అడగడం తప్పనేసి, నేను అన్నది తప్పన్నాడా?
అదే కదా,
అవి దాంట్లో నీకు తీసేయమన్నాడా?
లేదు.
మీరు అన్నట్టు బుచ్చయ్య చౌదరి ఏమన్నా తీసేయమన్నారా? అది లేదే. మరి ఎక్కడ జరుగుతుంది లోపం? ఎవరి దగ్గర జరుగుతుంది లోపం? కేవలం పేపర్లలో బిల్డప్ కోసం రాస్తున్నారు, అంత మించేం లేదు అది.
కానీ ఒక రకంగా తెలుగుదేశం పార్టీ ఓకే, బాబు గారి విషయం పక్కన పెడితే ఆ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ జనసేన మీదో లేదంటే వాళ్ళ పనితీరు మీదో కాస్త అసహనంతో ఉన్నారు అనేది బయటపడట్లేదు అసెంబ్లీ సాక్షిగా.
ఏం లేదండి, బేసిక్గా ఇప్పుడు వీళ్ళు ఒకటి కోరుకుంటారు. వీళ్ళకి ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే సామంతరాజుల కింద అధికారాలు ఇచ్చేశారు చంద్రబాబు. ఏమన్నా తప్పు ఉందా? నిజంగా చెప్పాలంటే బాబు గారిని ఒక విషయంలో నేను పూర్తిగా అప్రిషియేట్ చేస్తా, దాన్ని దుర్వినియోగం చేస్తున్నది వీళ్ళు. ఎమ్మెల్యేకి పూర్తి అధికారాలు ఆయన జీవితంలో మొదటిసారి ఇచ్చారు ఆయన, ప్రజాపాలన అని చెప్పే పేరుతో.
ఓకే.
వీళ్ళు దీనికి ఏం చేయాలా? ఇప్పుడు మీరున్నారు, ఓ ప్రాబ్లం వచ్చిందయ్యా మా ఏరియాలో కాలువ ఇబ్బంది అవుతుందని, మీరు వెళ్ళి అక్కడ ఎమ్మెల్యేని అడగగానే పరిష్కరించే పని చూడాలా ఎమ్మెల్యే.
అవును.
అట్లాగే సార్ నాకు ఈ సర్టిఫికెట్లను ఇబ్బంది పెడుతున్నారంటే అసలు ఆ అధికారులందరికీ ఏకేసి ఎందుకే మీరు డబ్బులు లంచాలు తింటున్నారు జనాల దగ్గర, ఇదేం దుర్మార్గం అని అడగాల.
అవును.
అట్లాగే అవసరమైతే తన మనుషులు పంపించి క్రాస్ చెక్ చేసి ఎమ్మెల్యేలు ఎక్కడ అవినీతి జరగడానికి వీల్లేదని చెప్పాలి. చెప్పి ఆ ఏరియాలో తమ నియోజకవర్గ పరిధిలో ప్రజలందరూ సంతోషంగా ఉండేటట్టు, వాళ్ళకి అన్ని సదుపాయాలు అందేటట్టు చూడాలి. అలాగే పెద్ద పెద్ద చేయలేకపోవచ్చు, పెద్ద డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేయడం, పెద్ద రోడ్లు వేయడం, అది కొంత టైం తీసుకోవచ్చు.
అవును.
బట్ ఈ ప్రభుత్వ అధికార యంత్రాంగపు దోపిడీని కంట్రోల్ చేయొచ్చు కదా ఎమ్మెల్యేలు.
అవును.
ప్రతి దానికి కరప్షన్, ఏది అపార్ట్మెంట్ కట్టుకోవాలంటే కరప్షను, ఫ్లాట్ కట్టాలంటే కరప్షను, డబ్బులు లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి వీలు లేదు లంచాలు ఇవ్వకపోతే, సర్టిఫికెట్లకి లంచాలు, రెవెన్యూ సర్టిఫికెట్లకి లంచాలు, రిజిస్ట్రేషన్ దగ్గర దోపిడీ, ఇంతింత జరిగితే చచ్చిపోతున్నారు ప్రజలు. పాస్బుక్ల దగ్గర నుంచి ప్రతిదానికి కూడా డెత్ సర్టిఫికెట్లకి బర్త్ సర్టిఫికెట్లకు కూడా డబ్బులు అడిగితే ఎక్కడ చస్తారు జనం? అలా అది జరగకుండా చూడాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలది.
అవును.
అవును.
అలాగే ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఏ వ్యవస్థలో తేడాలు వస్తుందో కూర్చోబెట్టి చర్చించాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలు. అంత స్వేచ్ఛ ఇచ్చారు. ఇదివరకైతే కలెక్టర్లు మాటినేవాళ్ళు కాదు.
హ్మ్.
కలెక్టర్లకి దగ్గర మంత్రులు ఎమ్మెల్యేలు చేతులు కట్టు కూర్చోవడం చూశాను నేను.
హ్మ్.
అట్లాంటిది నా కళ్ళెదురుగుండా చూసింది. ఇవాళ రోజున పూర్తి స్వేచ్ఛ ఇచ్చి కలెక్టర్ కూడా ఎమ్మెల్యే ఫోన్ చేస్తే పరిగెత్తుకు రావాల్సి వస్తుంది. అంత స్వేచ్ఛ ఇస్తే వీళ్ళు ఏం చేయాలి?
హ్మ్.
దాన్ని సద్వినియోగం చేయాలి, ప్రజల కోసం పనిచేయాలి, ప్రజలకి మెరుగు మెరుగైన సదుపాయాల కోసం పనిచేయాలి.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళ స్వార్థాలకు పనిచేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
పోలీస్ ఎప్పుడైనా సరే పోలీస్, జ్యుడిషియరీ ఈ రెండు తప్పు చేస్తే సమాజం నాశనం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ రెండు చట్టాన్ని రాజ్యాంగాన్ని కాపాడే బాడీలు.
హ్మ్.
వీళ్ళు స్వార్థంతో వెళ్ళారనుకోండి, తప్పు ఒప్పు అవుతుంది, ఒప్పు తప్పు అవుతుంది, అన్యాయం న్యాయం అవుతుంది, న్యాయం అన్యాయం అవుతుంది, సమాజానికి ప్రమాదం ఇది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ వ్యవస్థలో కీలకమైంది జ్యుడిషియరీలో వీళ్ళు ఏలు పెట్టలేరు, కానీ పోలీస్ వ్యవస్థలో ఏలు పెడుతున్నారు కదా.
అవును. హ్మ్.
పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత నాకు న్యాయం జరగాల, అంతేగాని అన్యాయం చేసేటట్టు పోలీసులు ప్రవర్తిస్తుంటే ఎమ్మెల్యేలు ఎట్టా అన్యాయం చేస్తావా అని అడగాల్సింది మానేసి వీళ్ళే అన్యాయం చేయమని చెప్తే తప్పు అవుతుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి వాటిట్లలో వాస్తవంగా బాబు గారు ఇచ్చింది హయ్యెస్ట్ రెస్పాన్సిబిలిటీ. నీకు మీకు ఆర్ఎస్ఎస్లో కానీ బీజేపీలో కానీ అధ్యక్ష పదవి ఇవ్వబడినది, లేకపోతే ప్రధాన కార్యదర్శి పదవి ఇవ్వబడింది అని చెప్పరు వాళ్ళు.
హ్మ్.
బాధ్యత ఇవ్వబడింది అని చెప్తారు.
అవును. హ్మ్.
బాధ్యత మన ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా బాధ్యత, ప్రజలు నీకు ఇచ్చిన బాధ్యత, ముఖ్యమంత్రి గారు నీకు ఇచ్చిన బాధ్యత, బాధ్యతగా చెయ్యి.
హ్మ్. అవును. హ్మ్.
బాధ్యత అంటే కళ్ళు పొడవటం కాదు, కళ్ళు పెట్టడం, కళ్ళు తీసుకురావడం, చూపు తీసుకురావడం, ఇది కదా సిస్టమ్.
అవును. అవును. హ్మ్.
దాన్ని ఎట్లా మిస్యూజ్ చేస్తారు? అలా చేసి దానికి అనుగుణంగా లేదని చెప్పి మంత్రుల మీద హడావిడి చేసి అసెంబ్లీలో ప్రశ్నిస్తే కరెక్ట్ అవుతుందే?
హ్మ్.
అదే సందర్భంలో మంత్రులు ప్రభుత్వం కూడా బాధ్యతాయుతంగా స్పందించాలి. నిజంగా అది వ్యక్తిగత స్వార్థం లేకుండా ఎమ్మెల్యే అడిగాడు మంచి చేయమని చెప్పి, నీ చేతిలో ఉన్నది చేసేయి, తప్పే ఉంది అందులో.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రజాస్వామ్యం కోరుకునేటటువంటి ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిన పని. ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని గురించి ఆలోచించడం మానేసి కేవలం రాజకీయం అరాచకం గురించినే మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
ఎంత బాధ్యతారహితంగా ఉంటే అంత గొప్ప అనుకుంటున్నారు, ఎంత నిర్లక్ష్యంగా ఉంటే అంత గొప్ప అనుకుంటున్నారు, ఎంత దోపిడీ చేసుకుంటే అంత గొప్ప అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది పోవాలన్నది చంద్రబాబు గారి సంకల్పం.
హ్మ్.
అది సక్రమంగా వినియోగిస్తే బాగుంటుంది.
హ్మ్. అంటే స్వేచ్ఛ ఎక్కువగానే ఇచ్చేసారా?
స్వేచ్ఛ విపరీతమైన స్వేచ్ఛ అయిపోయింది, అదే సమస్య అవుతుంది.
అందుకే ఈ తరహా వ్యాఖ్యలా? హ్మ్. హ్మ్. సార్ ఇంకొక విషయం, అసెంబ్లీలో ఆ, నిన్న కూడా ఆ, మండలిలో బొత్స సత్యనారాయణ గారు రేజ్ చేసిన పాయింట్ కూడా ఇదే. ఆ, పదే పదే jagan నామస్మరణ పెరిగిపోతుంది. గత ఐదేళ్లలో ప్రతిదానికి, గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి వల్ల మెడికల్ కాలేజ్ జరిగింది, ప్రతి దాంట్లో కూడా jagan పేరు తీసుకురావడం. ఏడాదిన్నర అవుతున్నా నాకు తెలిసి ఇది మూడో సభ అనుకుంటా వచ్చిన తర్వాత, మూడోదో నాలుగోదో నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఇన్ని ఎంత అయినా సరే పదిహేను వీళ్ళు ఏం చేశారు అనేది చెప్పుకోవడం మానేసి ఈ ఇప్పుడు మొదలైన ఈ సమావేశాలు కూడా jagan నామస్మరణ చేయడం అనేది ప్లస్సా మైనసా?
అంటే బాబు గారిది ఎప్పుడూ అలవాటు అదే. ఆయన ఆయన తొంభై ఐదులో టేకప్ చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఆయన అవతల ఉన్న ప్రభుత్వాలు నిందిస్తూ ఉంటారు, అది కామన్గా ఉంటుంది. అదే సందర్భంలో ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఇప్పుడు jagan తిట్టేటప్పుడు jagan మరి బాబు నామస్మరణ చేయలేదా? కామన్. గత ప్రభుత్వ తప్పుల్ని సరిచేస్తూ మేము చేస్తున్నామని చెప్పుకోవాలనుకుంటే ప్రభుత్వం.
ఉమ్,
అదే సందర్భంలో వీళ్ళు చేసింది కూడా చెప్పుకుంటున్నారు కదా, super six super hit, ration కార్డులు ఇచ్చేసాము, లేకపోతే సూపర్ సిక్స్లన్నీ అమలు చేసేసాం, తల్లికి వందనం చేసేసాం, గ్యాస్లు ఇచ్చేసాం, ఇవన్నీ చెప్తున్నారు కదా.
ఉమ్, ఉమ్. అమలు చేసేసి. ఉమ్. అంటే చే చేయలేని కూడా చెప్తున్నారు లేండి.
అమరావతి బాగు చేస్తున్నాం, హైవేలు వేస్తున్నాం, చేద్దాం.
ఉమ్, ఉమ్,
బుల్లెట్ ట్రైన్ ఎప్పుడు రెండు వేల ముప్పైలో ఇండియాలోకి వస్తుంటే త్వరలోనే బుల్లెట్ రైలు అమరావతికి వచ్చేస్తుందని చెబుతున్నారు.
ఉమ్.
అట్లాంటివి కూడా ఉంటాయి.
అది ఉమ్.
అంటే కాకపోతే ఏంటంటే అది ఆశ రేకెత్తిస్తారు ఆయన, ఆయన గుడ్ హోప్ అనమాట.
అదే. ఉమ్, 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 ఉమ్,
ఆయన ఏంటంటే నేను ఇంతకుముందు కూడా చెప్పా, పెసిమిస్టిక్ ఆప్టిమిస్టిక్ అంటారు. నేను గతంలో jagan పరిపాలన ఉన్నప్పుడే చెప్పా, చంద్రబాబు గారు హోప్ కింద కనబడతారు, జరగకపోయినా జరుగుతుంది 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 అని ఒక పాజిటివ్ ఫీలింగ్ క్రియేట్ చేస్తాడు.
ఉమ్, ఉమ్,
jagan ఏమో నేను ఇంతే, ఇది ఇందులో సాధ్యం కాదు ఎట్టా అంటాడు, ఇది నచ్చదేమో చూసుకోండి అని చెప్పి నేను అప్పుడే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అదే జరిగింది కదా, ఈయన హోప్ క్రియేట్ చేస్తాడు, ఆయన ఇది సాధ్యం కాదని చెప్పేస్తాడు మొహమాటం లేకుండా.
ఉమ్, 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 ఉమ్,
జనాలకి అట్ట కాదు, సాధ్యం కాకపోయిన ప్రభుత్వం అంటే ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు తండ్రి తండ్రి మీద పిల్లలకు ఉండేటటువంటి ఇష్యూలో కూడా ఇదే ఉంటుంది. తల్లి ఏమంటదంటే పిల్లలకి ఏదో అడుగుతారు, ఇప్పుడు చేద్దాం లేరా, నాన్నతో మాట్లాడి నేను చేపిస్తా లేరా అంటుంటది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి తల్లి దేవత అవుతుంది అక్కడ.
ఉమ్,
తండ్రి నా వల్ల కాదు అంటాడు, అనగానే తండ్రి దెయ్యం అవుతాడు అక్కడ, తండ్రి బూచోడు అవుతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది కామన్గా జరిగే పని అనమాట.
అంటే ఒకటి సార్, ప్రత్యర్థి మీద ఉన్న వ్యతిరేకతతో గెలవాలనుకోవడం ఒకటి, తమ మీద ఉన్న సానుకూలతతో గెలవాలనుకోవడం ఒకటి. అధికారంలో ఉన్నా సరే ఇంకా jagan మీద వ్యతిరేకతను ప్రజల్లో అలాగే ఉంచి ఆ వ్యతిరేకతనే రేపొద్దున్న తమ గెలుపుకి ఇంకా ఉపయోగించుకోవాలి అనే ఆలోచనలోనే టీడీపీ ఉందన్నట్టుగా అనిపిస్తోంది.
గెలుపు కోసం ఏం కాదు ఇది, ఇది ఇంకా ఇప్పుడు ఎప్పుడో ఎలక్షన్స్ గురించి కదా, ఇప్పుడు మొన్ననే కదా అయ్యింది.
అందుకే ఆ, రేపు ఒకవేళ స్థానిక ఎన్నికలు వచ్చినా
ఇప్పుడు ఏంటంటే ఈ మూడేళ్ళు కూడా, ఈ మూడు నాలుగే నాలుగేళ్ల పాటు అదిగో jagan పాడు చేస్తే మేము బాగు చేసాం, jagan రోడ్డు అయిపోతే రోడ్డు గుంట పెడితే నేను పూడ్చాను, jagan కరెంట్లో ఇవ్వకపోతే నేను ఇచ్చాను, jagan అది చేయకపోతే నేను ఇది చేశాను అని చెప్పుకోవాలి. ఇది ఆ విధ్వంసం ఆయన చేస్తుంటే నేను కాపాడాను, ఆయన చంపబోతే నేను రక్షించాను, ఆయన ఆపరేషన్ చేసి వదిలేస్తే నేను కుట్లు కుట్టాను, ఇదే చెప్పుకోవాలి, తప్పదు.
ఆ, అదే ఉమ్, ఉమ్, అంతే. ఉమ్, ఉమ్,
ఆ తర్వాత లాస్ట్ ఇయర్ ఏంటి, ఇదిగో నేను నాలుగేళ్లలో నేను ఇంత అద్భుతాలు చేశాను, jagan అయితే విధ్వంసం చేసేవాడు, నేను వచ్చి ఇంత చేశాను కాబట్టి నాకు ఓటేయండి అని అడగాల, తప్పదు, సహజం అది.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు క్లాసులు ఏమన్నా
అంటే అర్థం కాలేదు.
ఆహా, వీళ్ళు ఏం మాట్లాడాలి అనేది నిన్న బాబు గారు అన్న మాట ఏంటి, అక్కడ నియంత్రించట్లేదు రాష్ట్ర అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసుడు కూడా ఇలా మాట్లాడిన అనేది, ఏం మాట్లాడాలి అనే అవగాహన కార్యక్రమాలన్నా మొదలెట్టాలా అంటున్నాను ఎమ్మెల్యేలు.
అదంతా జ్యోతి ఈనాడు వాళ్ళు చేయాల్సింది తప్పించి నాకు తెలిసి అంత సీన్ ఏమి ఉండదు. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు తప్పు మాట్లాడుతున్నారు, స్పీకర్ గారే చెప్పచ్చు కదా, ఏందయ్యా నువ్వు మాట్లాడేది అని చెప్పేసి.
ఉమ్, ఉమ్,
సో పల్లా శ్రీనివాసరావుకి వీళ్ళు ఏమన్నా మేము ఇట్లా మాట్లాడబోతున్నాం అని చెబుతారా?
ఉమ్, ఉమ్.
చెప్పరు కదా.
అదే కదా.
లేదా పల్లా శ్రీనివాసరావు పర్మిషన్ తీసుకుని ఏమన్నా ప్రశ్నోత్తరాలు ఇస్తున్నారు వాళ్ళు?
ఉమ్, ఉమ్.
లేదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదంతా వీళ్ళు ఏంటంటే చంద్రబాబు గారిని ఎలివేట్ చేస్తా మిగతా వాళ్ళని దొంగలు చేస్తారా అంటే వీళ్ళకి అలవాటే, కామన్.
ఉమ్, ఉమ్.
అందులో రాసుకొచ్చింది, అంత మించేం లేదు.
ఉమ్, ఉమ్. అంటే బాబు గారు అసంతృప్తి అయితే ఎంతో కొంత ఉండి ఉండొచ్చు కదా సార్, అంటే వీళ్ళు రాశారు అనేది ఒకటి.
ఆయన అట్టంటే అసంతృప్తి ఫీల్ అవుతాడని కూడా నేను అనుకోనండి. ఆయన కొంత డెమోక్రటిక్ పర్సన్, ప్రజాస్వామ్యయుతంగా ఉండాలని కోరుకునే మనస్తత్వం ఉన్నాడు.
ఉమ్.
తనని గురించి అనకుండా ఉంటే చాలు ఆయనకి, మిగతా సెటరేట్ కావాలని కోరుకుంటాడు ఆయన.
ఉమ్. ఉమ్, ఉమ్. అంటే అంటే ఇ- ఇదేమి కూటమి మధ్య అంత వార్ ఇష్యూ అయితే ఏం కాదా?
ఏమండి, ఇదివరకు మన్నయ్యని అవమానించారు అని చెప్పి jagan ని తిట్టింది తిట్టకుండా మూడేళ్ల పాటు తిట్టిపోసినటువంటి పవన్ కళ్యాణ్ చివరికి వాళ్ళ అన్నయ్యని అదే అసెంబ్లీ వేదికగా వెటకారంగా మాట్లాడితే నాగబాబు ఏం మాట్లాడారు, పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడారు?
అంటే అప్పుడు ఈయన లేరు కదా సభలో, పవన్ కళ్యాణ్ లేరు కదా.
పైగా లేకపోతే తర్వాత ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారా?
ఉమ్.
తర్వాత ఏమైనా స్టేట్మెంట్ లేకపోతే ఇరవై మిగతా ఎమ్మెల్యేలు అందరూ ఏమైపోయారు? ఇరవై మంది వాళ్ళు ఆ పార్టీ తరపునే కదా గెలిచింది, ఆ మెగా కుటుంబం పేరు చెప్పుకునే గెలిచింది.
ఉమ్. ఉమ్. అవును
మరి వాళ్ళు ఎందుకు మాట్లాడలేదు?
అవును.
తర్వాత కూడా ఎందుకు మాట్లాడట్లేదు?
ఉమ్.
దానికే లేనిది దీని గురించి ఏం మాట్లాడితే ఫీల్ అవుతారు వాళ్ళు.
అవును. ఉమ్.
కాబట్టి లైట్ తీసుకోవడం అది.
అదే కదా, రైట్. చూద్దాం మొత్తానికి నిజంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు గీత దాటి మాట్లాడుతున్నారా, ఎమ్మెల్యేల తీరు మీద బాబు గారు అసంతృప్తితో ఉన్నారా, లేదంటే ఇది ఓన్లీ పత్రికల్లో వచ్చిన కథనాలు వీళ్ళ ఫీల్ అయ్యి రాస్తున్న రాతల? కానీ పవన్ కళ్యాణ్ గారు రేపొద్దున్న అసెంబ్లీలోకి వచ్చిన తర్వాత లేదంటే బయట నుంచి ఏమన్నా ఒక స్టేట్మెంట్ ఇస్తారా ఆ ఈ వ్యాఖ్యల మీద, చిరంజీవి గారి వ్యాఖ్యల మీద ఇదంతా, లేదంటే ఇది ఇంకా సర్దుకుపోయి ముందుకెళ్ళిపోతారు? వేచి.